అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైన భిన్నమైన కంటెంట్ కొంచెం లోతుగానే చెప్తా, ఉన్నది ఉన్నట్టు చెప్తా. సో ఎందుకంటే Chandrababu naidu గారి రాజకీయ జీవితంలో ఎంతైనా మన తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆయనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ. కాబట్టి ఆయనకంటూ మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, రాజకీయ చరిత్రలో ఆయనకంటూ కొన్ని ప్రత్యేకమైన పేజీలు ఉన్నాయి. సో అటువంటి వ్యక్తి మొదటిసారిగా సీఎం అయిన రోజు ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీన ఆయన ఫస్ట్ టైం సీఎంగా బాధ్యతలు చేపట్టారు. సో ఇప్పుడు ఈ వీడియోలో నేను రెండు అంశాలు చెప్తా. ఒకటి, ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి దారితీసిన పరిస్థితులు, ఎందుకంటే అది ఇప్పటికీ చర్చనీయాంశమే, ఎప్పటికీ చర్చనీయాంశమే. ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి దారితీసిన పరిస్థితులు, ఆ సెన్సేషన్, ఆ వివాదం, ఆ వైస్రాయ్ హోటల్ ఘటన, ఎన్టీఆర్ గారిని దించడం, ఆయన ఎక్కడం, ఇవన్నీ కూడా ఇప్పటికీ వివాదమే. సో దానిలో ఏం జరిగింది అనేది వాస్తవం ప్రజెంట్ చేస్తా. అలాగే ఆయన సీఎం అయిన తరువాత పరిపాలనలో ఆయన తనదైన ముద్ర వేశారు. ఆయన సీఎం అయిన తర్వాత కూడా సంచలనాలే. అవి ఏంటి అనేది వీడియోలో చెప్తా. అయితే మెయిన్ కంటెంట్కి వెళ్ళే కంటే ముందు మీలో కొంతమందికి కొన్ని అనుమానాలు రావచ్చు. అరే బాబు, నీ వయసు ఎంత, నువ్వు చెప్పడం ఏంటి అని. నా వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. నేను జర్నలిజంలోకి రెండు వేల తొమ్మిది ఆగస్టు పదహారో తేదీన వచ్చాను. రెండు వేల తొమ్మిది ఈనాడులో ఫస్ట్ టైం జాయిన్ అయ్యాను. జర్నలిస్ట్గా వచ్చిన తర్వాత, నేను జర్నలిస్ట్ అయిన తర్వాత, నేను పుట్టిన తర్వాత కాదు, అంతకుముందు జరిగిన అనేక ఘటనల మీద అధ్యయనం చేశాను, స్టడీ చేశాను, చాలామందితో కలిసినప్పుడు మాట్లాడాను. అలా మాట్లాడి తెలుసుకోవడం ద్వారా, సంగ్రహించడం ద్వారా, అన్వేషించడం ద్వారా, అధ్యయనం చేయడం ద్వారా నేను కొన్ని విషయాలు తెలుసుకున్నా. నైన్టీన్ సెవెంటీస్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి జరిగిన ఘటనలు కూడా తెలుసుకున్నా. సో అలా తెలుసుకున్నవి మాత్రమే చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది రావచ్చు, అప్పుడు ఈ ఈ జరిగినప్పుడు నా వయసు తొమ్మిదేళ్ళు, కానీ ఇప్పుడు జర్నలిస్ట్ అన్నాక ఎక్కడైనా సరే అధ్యయనం చేసి చెప్తారు కాబట్టి అటువంటి డౌట్లు పెట్టుకోవద్దు ముందే. సరే, అంటే కొంతమంది కోసం చెప్తున్నా, ఎందుకంటే సోషల్ మీడియాలో పైత్యం కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అడుగుతూ ఉంటారు, డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. కానీ ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వింటే బెటరు. ఇక యాక్చువల్లీ Chandrababu naidu గారి రాజకీయ జీవితం ప్రారంభం ఒక చిన్న సింపుల్గా చెప్తే, ఆయన పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో తొలిసారి ఎమ్మెల్యే, చంద్రగిరి నియోజకవర్గం నుంచి మొదటిసారిగా ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో. సో ఆయన గెలిచిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన మినిస్టర్ అయ్యారు. సో ఎనభై నుంచి ఎనభై మూడు వరకు ఆయన సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా పనిచేశారు, టెక్నికల్ ఎడ్యుకే టెక్నికల్ ఎడ్యుకేషన్ శాఖ మంత్రిగా పనిచేశారు, మైనర్ ఇరిగేషన్, ఇలా డిఫరెంట్ పోర్ట్ఫోలియోస్లో ఆయన మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కూడా ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఓడిపోయారు.
ఎమ్మెల్యేగా ఓడిపోయారు. అంటే అప్పుడు ఎనభై మూడులో టీడీపీ ఆవిర్భావం కదా, ఆ టీడీపీ గాలిలో ఆయన ఓడిపోయారు. ఓడిపోవడంతో ఆయన తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. టీడీపీలో జాయిన్ అయిన తరువాత ఒక పెద్ద సంక్షోభం నుంచి పార్టీని గట్టెక్కించారు. ఆ సంక్షోభం ఏమిటంటే చాలామంది పెద్దలకు గుర్తొచ్చే ఉంటుంది, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు సెప్టెంబర్ సంక్షోభం. అదేంటంటే అప్పట్లో ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సర్జరీ కోసం అమెరికా వెళ్ళారంట. ఆ అమెరికా వెళ్ళినప్పుడు బాధ్యతలన్నీ కూడా నాదెండ్ల భాస్కరరావు గారికి అప్పచెప్తే ఎన్టీఆర్ గారు అమెరికా నుంచి వచ్చినప్పటికీ నాదెండ్ల భాస్కరరావు గారు సీఎం కుర్చీ ఎక్కేశారు. ఎమ్మెల్యేలని చీల్చేసి ఆయన సీఎం కుర్చీ ఎక్కేసి దిగనన్నాడు కాంగ్రెస్ సపోర్ట్తో. కాంగ్రెస్ సపోర్టు ప్లస్ టీడీపీలో కొంతమంది ఎమ్మెల్యేలను చీల్చి ఆయన సీఎం అయ్యాడు. అప్పుడు ఎన్టీఆర్ గారు ఇదేంటి నేను సీఎం, నాది బలం ఉంది కదా అని చెప్పి ఆయన అప్పుడు చంద్రబాబు గారు చాణక్యత, ఆయన రాజకీయ సమర్థత, ఆయన వ్యూహాలు అప్పుడు ఎన్టీఆర్ గారికి బాగా ఉపయోగపడ్డాయి. సో ఎమ్మెల్యేలని అందరినీ గ్యాదర్ చేయడం, వాళ్ళతో వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి ముందు ప్రజెంట్ చేయడం, ఇవన్నీ జరగడంతో మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ గారు బాధ్యతలు చేపట్టారు. అలా బాధ్యతలు చేపట్టడంలో Chandrababu naidu గారి పాత్ర కీలకమంట. ఆ తర్వాత కూడా ఎన్టీఆర్ గారికి అనుమానం, అసలు తన క్యాబినెట్ మీద తన ఎమ్మెల్యేల మీద అనుమానం. సో అందుకు ఆయన ప్రభుత్వాన్ని రద్దు చేసేసాడు. ప్రభుత్వాన్ని రద్దు చేసి మళ్ళీ ఎనభై ఐదులో ఎన్నికలకు వెళ్ళారు. వెళ్ళి కంప్లీట్గా ఐదేళ్ళు పరిపాలించారు. సో అట్లా జరిగింది, అది వేరే ఇష్యూ. సో తర్వాత Chandrababu naidu గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పం ఎమ్మెల్యేగా గెలిచారు. అక్కడి నుంచి కంటిన్యూగా కుప్పం నుంచే పోటీ చేస్తూ వస్తున్నారు. సో ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన ఘటనలు మనం ఒకసారి చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. అలా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎన్టీఆర్ గారు అంటే టీడీపీ పార్టీలో లక్ష్మీ పార్వతి శకం మొదలైంది. అక్కడ ఇది జాగ్రత్తగా వినాలి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సీఎంగా ఎన్టీఆర్ గారు బాధ్యతలు చేపట్టారు. విపరీతమైన మెజారిటీ, ఎక్కువ మంది ఎమ్మెల్యేలతో ఎన్టీఆర్ గారు బాధ్యతలు చేపట్టారు. కానీ అప్పుడు ప్రభుత్వంలో లక్ష్మీ పార్వతి గారి శకం మొదలైంది, ఆమె హవా ఎక్కువైంది. సో ఎన్టీఆర్ గారు పూర్తిగా ఆమెను నమ్మారు, ఆమె మీద డిపెండ్ అయ్యారు, ఆమెకు పెత్తనం ఇచ్చారు. ఆమె పార్టీలో తలదూర్చి, పార్టీ వ్యవహారాల్లో, పరిపాలనా వ్యవహారాల్లో తలదూర్చి ఎన్టీఆర్ గారికి తెలియకుండా అనేక వ్యవహారాలు చక్కబెట్టడం మొదలుపెట్టారు. దీంతో ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులకు, ఎన్టీఆర్ గారి పిల్లలకు ఎవ్వరికీ ఆమె అంటే నచ్చల.
ఎన్టీఆర్ గారి కొడుకులకి కూతుళ్ళకి ఎవరికీ ఆమె అంటే నచ్చలేదు, ఆమె వ్యవహారాలు నచ్చట్లా, ఆమె గురించి ఎన్టీఆర్ గారికి చెప్తుంటే వినట్లా, ఆయనకు అర్థం చేసుకోవట్లా. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఎమ్మెల్యేల్లో కూడా కొంతమందిలో ఎన్టీఆర్ గారి పట్ల అసంతృప్తి మొదలైంది. ఇదేంటి ఎన్టీఆర్ గారు ఇలా తయారయ్యారు, లక్ష్మీపార్వతి గారు ఆమె చెప్పిన మాటే వింటున్నారు, సో పార్టీ ఎక్కడో తప్పుదోవలోకి వెళ్తోంది, పరిపాలన ఎక్కడో తప్పుదోవలోకి వెళ్తోంది అని ఆలోచించి ఎమ్మెల్యేలు అందరూ కొంత అసంతృప్తిలో ఉన్నారు. ఆ ఎమ్మెల్యేల అసంతృప్తి ప్లస్ అప్పుడు ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యుల్లో అసంతృప్తి కలిసి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి టీడీపీ సంక్షోభానికి దారితీశాయి. సో అప్పుడు ఏం చేశారంటే ఖచ్చితంగా ఎన్టీఆర్ గారిని పదవి నుంచి దించాలి అని పార్టీలో ఆ కుటుంబ సభ్యులు ప్లస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్యేలు అంటే యనమల రామకృష్ణుడు గారు, అశోక్ గజపతిరాజు గారు లాంటి కొంతమంది వాళ్ళు ఇప్పటికీ కూడా ఉన్నారు కదా, కళా వెంకట్రావు గారు, ఇలా కొంతమంది సీనియర్లు ఉన్నారు కదా వాళ్ళు అన్నమాట. సో అప్పట్లో ఆ సంక్షోభంలో యనమల రామకృష్ణుడు గారు కీలకమైన పాత్ర పోషించారు. అందుకే యనమల అంటే చంద్రబాబు గారికి ఇప్పుడు అభిమానం. యనమల గారు, అశోక్ గజపతిరాజు గారు వీళ్ళందరూ కీలకమైన పాత్ర పోషించారన్నమాట సీనియర్లలో చాలామంది. సరే, ఇలా Chandrababu naidu గారి వర్గం కొంతమంది ఎమ్మెల్యేలు డివైడ్ అయిపోయారు. సో ఎన్టీఆర్ ఫ్యామిలీ, చంద్రబాబు గారు వీళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టుకొని ఈ ఒకటి లక్ష్మీపార్వతి హవా తగ్గించాలి, లేదా ఎన్టీఆర్ గారిని పదవి నుంచి దించాలి, లేకపోతే మాత్రం పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, బాలేదు, అవినీతి ఎక్కువ జరుగుతుంది అని అనుకొని అప్పుడు వైస్రాయ్ హోటల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్ట్ మంత్ ఎండింగ్లో వైస్రాయ్ హోటల్లో ఒక మీటింగ్ పెట్టారు. ఫస్ట్ రోజు తక్కువ మంది ఎమ్మెల్యేలే వచ్చారు, ఒక ఇరవై ఒక్క మంది ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు వచ్చారు. కానీ అప్పుడే చంద్రబాబు గారు మొత్తం ఒక పకడ్బందీ ప్లానింగ్ చేసుకున్నారు, ఒక పక్కా స్కెచ్, పక్కా ప్లానింగ్ చేసుకున్నారు. మీడియాతో కూడా మాట్లాడారు. అప్పట్లో బాగా పాపులర్గా ఉన్న ఈనాడు, ఆంధ్రజ్యోతి అప్పట్లో టీడీపీ చంద్రబాబు గారికి సపోర్ట్ చేశాయి. సో ఆ మీడియా సపోర్ట్తో లోపల జరిగింది ఒకటైతే బయటకు ఒకటి చెప్పి, అంటే లోపల ఇరవై మందే వచ్చినా బయటకు డెబ్బై మంది వచ్చినట్టు చెప్పి, లోపల యాభై మంది వస్తే బయటకేమో నూట ఇరవై నూట ముప్పై మంది, అదిగో అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు అటే సపోర్టు అని చెప్పడంతో అందరూ కూడా ఎస్ అదే కరెక్ట్ అదే కరెక్ట్ అనుకొని ఎక్కువ మంది ఎమ్మెల్యేలు అటు వెళ్ళడం ప్రారంభించారు. దాంతో ఎన్టీఆర్ గారికి తగిన బలం లేదు. అప్పుడు ఎన్టీఆర్ గారు వైస్రాయ్ హోటల్ బయటకు వెళ్ళినప్పటికీ అక్కడ జరిగిన ఘటనలు అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు మీడియా ముందుకు రావడము, చెప్పడము, అసెంబ్లీలో మాట్లాడడానికి ప్రయత్నించడము, ఆయనకు మైక్ ఇవ్వకపోవడము, ఇవన్నీ చకచక జరిగిపోయాయి. సో అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అసలు Chandrababu naidu గారు ప్లస్ ఆయన వర్గం ఎన్టీఆర్ గారిని పదవీచ్యుతుణ్ణి చేయడానికి దారితీసిన పరిస్థితులే లక్ష్మీపార్వతి వలన. సో ఆమె కారణంగానే. అయితే ఇప్పుడు నేను ఇదంతా చెప్పినందుకు నన్ను వైసీపీ వాళ్ళు అటాక్ చేయొచ్చు, ఎందుకంటే లక్ష్మీపార్వతి గారు ఇప్పుడు వైసీపీలో ఉన్నారు కాబట్టి. ఆమె కారణంగానే ఎన్టీఆర్ కుటుంబం చీలిపోయింది, ఆమె కారణంగానే ఎన్టీఆర్ గారిని పదవీచ్యుతుని చేయాల్సి వచ్చింది. అప్పుడు జరిగినవి అవి.
సరే, ఇప్పుడు ఆఫ్టర్ ఆయన అలా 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 Chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. యాక్చువల్లీ ఇక్కడ చిన్న సంఘటన ఉంది, అది టైం వచ్చినప్పుడు చెప్తా. దగ్గుబాటి గారికి చంద్రబాబు గారికి ఎక్కడ తేడా వచ్చిందనేది టైం వచ్చినప్పుడు చెప్తా. సో Chandrababu naidu గారు అలా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీ. సో అప్పుడు మామకు వెన్నుపోటు పొడిచాడు, మామకు వెన్నుపోటు పొడిచాడు అనే పేరు ఎదుర్కొన్నాడు ఆయన, ఒక అపవాదం ఎదుర్కొన్నాడు. కానీ ఆ వెన్నుపోటు పొడవడానికి కారణం ఏమిటి, ఎవరు కారణం, ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు చెప్పుకున్నాం కదా. సో ఆయన సీఎం అయిన తరువాత కొన్ని కీలకమైన అంశాలు మనం చెప్పుకోవాలి. ఆయన సీఎం అయిన తర్వాత ఎక్కడా కూడా విశ్రమించల. ఆయన్ను సిఎన్ఎన్ అనే ప్రముఖ అంతర్జాతీయ వార్తా సంస్థ Chandrababu naidu గారిని సీఎం కాదు సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పేర్కొంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సిఎన్ఎన్లో ఒక వార్త వచ్చింది. ఆ వార్త సారాంశంలో లాస్ట్లో ఒక పదం వాడారు, అదేంటంటే సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ Chandrababu naidu గారు అని చెప్పారు. ఎందుకు చెప్పారంటే Chandrababu naidu గారు సీఎం అయిన తర్వాత కొన్ని ప్రత్యేకమైన అంశాల మీద దృష్టి పెట్టారు. ఒకటి IT, రెండు డెవలప్మెంట్, అలాగే హైదరాబాద్ ట్రాఫిక్, అలాగే సమీక్షలు, క్షేత్ర పర్యటనలు, గంటల్లో పని అవ్వడం, ఇవన్నీ కూడా. అప్పుడు వరకు కూడా IT అనేది తెలియదు. కానీ ఆయన ప్రభుత్వ శాఖల్లో కంప్యూటర్లు తీసుకురావడం స్టార్ట్ చేశారు, సచివాలయాల్లో కంప్యూటర్లు తీసుకురావడం స్టార్ట్ చేశారు. అప్పుడు వరకు మాన్యువల్గా జరిగే వర్క్ని ఆయన కంప్యూటీకరించడం స్టార్ట్ చేశారు, కంప్యూటర్లోకి ఎక్కించడం స్టార్ట్ చేశారు, ఆన్లైన్ వర్క్ స్టార్ట్ చేశారు. సో దీంతో అందరికీ కూడా కొత్తగా ఉండేది. అలాగే ఆయన హైదరాబాద్లో విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పి ఫ్లైఓవర్లు, హైదరాబాద్లో ఫ్లైఓవర్ల నిర్మాణం అప్పట్లోనే జరిగింది. అలాగే హైదరాబాద్ మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. అలాగే గంటల తరబడి రివ్యూలు, ఎక్కడైనా ఏదైనా వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, లేదైనా ఏదైనా ఏదైనా జిల్లాలో సంఘటనలు జరిగినా ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోవడం. అప్పటి వరకు ఏ సీఎం కూడా ఇలా పరిపాలించాల. ఎక్కడ ఏ సంఘటన జరిగినా ఆయన వెళ్ళిపోయేవాడు, ఇమీడియట్గా ఆయన వెళ్ళిపోయేవాడు. నలభై ఐదేళ్ల వయసు, మంచి చురుకు, చలాకి, అలాగే విపరీతమైన గ్రౌండ్ ఐడియాలజీ ఎక్కువ, తెలివితేటలు, చదువుకున్న వ్యక్తి, ఇవన్నీ ఉండేసరికి ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా ఇమీడియట్గా ఆయన వెళ్ళిపోయాడు. అలా వెళ్ళి అక్కడే ఆయన ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాకి వెళ్ళి అక్కడే అధికారులతో సమీక్ష, గంటల తరబడి అక్కడే రివ్యూలు, నువ్వేం చేసావు, నువ్వేం చేసావు, నువ్వు అలా చేయాలి, ఇలా చేయాలి, అన్ని విభాగాల్లో కూడా ఆయన తలదూర్చేవాడు. అప్పుడున్న ఐఏఎస్ అధికారులకి ఐపీఎస్ అధికారులకి అర్థం కాల, ఏంటి Chandrababu naidu గారికి ఇన్ని తెలుసా, ఈయనేంటి ఇన్ని మాట్లాడేస్తున్నాడు అని అనుకునే వాళ్ళంట. అట్లా ఆయన క్షేత్ర పర్యటనలు ఎక్కువగా చేశాడు. ఇప్పుడు కరీంనగర్లో ఏదో ఇన్సిడెంట్ జరిగింది, ఫర్ ఎగ్జాంపుల్ వర్షాలు వచ్చాయి, వరదలు వచ్చాయి, పంటలు నీటిలో మునిగాయి. అప్పుడు వరకు ఏ సీఎం కూడా గ్రౌండ్కి వెళ్ళాల. కానీ Chandrababu naidu గారు ఇమీడియట్గా హెలికాప్టర్ పట్టుకోవడం, వెళ్ళిపోవడం, పంటలు చూడడం, అక్కడ మొదలైంది Chandrababu naidu గారు. అక్కడే వ్యవసాయ అధికారులతో, జిల్లా కలెక్టర్లతో రివ్యూలు చేయడం.
అలాగే సెక్రటేరియట్లో కూడా నైట్ పది అయినా పదిన్నర అయినా ఆయన ఒక టా ఒక టాపిక్ పట్టుకున్నాడు, ఒక సబ్జెక్ట్ మీద పట్టుకున్నాడు అంటే దాని మీద కంక్లూజన్ వచ్చే వరకు రివ్యూ చేస్తూనే ఉండేవాడు. టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు, సో ఇవన్నీ జరిగేవన్నమాట. అలాగే ఏదైనా ఫైల్ పెండింగ్ ఉంటే ఊరుకునేవాడు కాదు. ఇప్పుడు ఫలా ఫలానా ఫైల్ ఉంది, ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక ఫైల్, ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు, ఆ ఫైల్ పెండింగ్ ఉందనుకోండి, అసలు ఊరుకునేవాడు కాదు. దాని మీద ఆ రోజు అప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిందే. అలా ఆయన పని చేసేవాడు, గంటల తరబడి పని చేసేవాడు. అలాగే అధికారులను కూడా పని చేయించేవాడు. అలాగే ఎక్కువగా IT మీద ఫోకస్ పెట్టారు. IT రంగం మీద ఫోకస్ పెట్టి విదేశాలకు వెళ్ళి బిల్ గేట్స్ లాంటి పెద్ద పెద్ద వాళ్ళని కలవడం, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద సంస్థలను కలవడం, వాళ్ళనేమో ఆంధ్రప్రదేశ్లో మీరు ఇన్వెస్ట్ చేయండి, మా హైదరాబాద్లో మీరు పెట్టండి, మా దగ్గర IT ఉన్నారని ప్రమోట్ చేయడం. IT అంటే technical education, I T plus technical education ఆయన ఎక్కువగా ప్రమోట్ చేశారు. అంటే నైపుణ్యం పెరగాలి, యువత స్థిరపడాలి అనేది ఎక్కువగా ప్రమోట్ చేశారు. ఆయన ఇది ఎక్కువ ప్రమోట్ చేశారు కాబట్టి ఆయన వ్యవసాయానికి వ్యతిరేకం అనే ఒక అపవాదు క్రియేట్ చేశారు. ఆయన ఎక్కువగా ఇది ప్రమోట్ చేశారు కాబట్టి. అలాగే డెవలప్మెంట్, హైదరాబాద్లో ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుంది, సో ఔటర్ రింగ్ రోడ్ కావాలి అని అప్పట్లోనే ఆయన డిజైన్ చేశారు. Outer ring road Rajasekhara Reddy గారు వచ్చిన తర్వాత దాన్ని కట్టినప్పటికీ దానికి ఫస్ట్ ప్రపోజ్ చేసింది, డిజైన్ చేసింది, అప్రూవ్ చేసింది Chandrababu naidu గారి టైంలోనే. అలాగే హైదరాబాద్లో మెట్రోని కూడా ఆయన ఉన్నప్పుడు రెండు వేల నాలుగుకి ముందే ఆయనే దాన్ని ప్రమోట్ చేశారు, ఆయనే దాన్ని కేంద్రంతో మాట్లాడి ఒప్పించారు మెట్రో రైలు. అలాగే శంషాబాద్ ఎయిర్పోర్ట్ విషయంలో కూడా Chandrababu naidu గారు ఉన్నప్పుడే నిర్ణయం తీసుకున్నారు, ఆయన ఉన్నప్పుడే అప్రూవల్ జరిగిందనమాట. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చి దాన్ని కొనసాగించారు. Chandrababu naidu గారు ఎక్కడైతే వదిలేశారో రాజశేఖర రెడ్డి గారు అక్కడి నుంచి కొనసాగించడం వల్ల హైదరాబాద్ ఇప్పుడు ఆ స్థాయిలో ఉంది. కానీ రాజశేఖర రెడ్డి గారు వారసుడు మాత్రం అలా కొనసాగించాల, వ్యతిరేకంగా వెళ్ళారు. అందుకే ఆయన పదకొండుకు పరిమితం అయ్యాడు, అది వేరే విషయం. సో ఇట్లా Chandrababu naidu గారు పనితీరు కారణంగా ఆయన పనితీరుతో పని రాక్షసుడు అని పేరు తెచ్చుకున్నాడు అనమాట. ఆయన ఎన్నింటికి పడుకుంటాడో తెలియదు. ఒక్కోసారి నైట్ ఒంటి గంట అయ్యేది, ఒంటి గంటన్నర అయ్యేది, అంత టైం అంట. చాలా తక్కువ టైం నిద్రపోయేవాడు అంట ఆయన. అందుకే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు మన రాష్ట్రంలో Chandrababu naidu గారి పనితీరు అంటే అధికారులకు ఒక భయం, ఈవెన్ ఎమ్మెల్యేలకు కూడా ఒక భయం, ఎప్పుడు ఏ నియోజకవర్గానికి వెళ్ళిపోతారో తెలియదు. అందుకే ఆయన ఒక సీఎంగా పనిచేయాల, ఒక రాజకీయ నాయకుడిగా పనిచేయాల. అందుకే ఆయన లీడర్ కంటే, ఒక నాయకుడి కంటే ఒక పరిపాలనా దక్షత దక్షుడుగానే, అంటే ఒక అడ్మినిస్ట్రేటర్గానే, ఒక లీడర్ కంటే ఆయన ఒక అడ్మినిస్ట్రేటర్గానే జనానికి బాగా తెలుసు, నాయకులకు బాగా తెలుసు.
అందుకే ఇప్పటికీ కూడా ఆయన లీడర్గా ఫెయిల్యూరు అప్పుడప్పుడు, కానీ అడ్మినిస్ట్రేటర్గా ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు అని అంటారు. అంటే ఆయన పరిపాలనలో అంత కసి ఉంటుంది, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలనే కసి ఉంటుంది. రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి, ఖచ్చితంగా మన తన ముద్ర ఉండాలి. ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టో పరిశ్రమో లేదా ఒక విధానమో ఏదో ఒకటి ఇంప్లిమెంట్ చేయాలి. ఇలా ఉండకూడదు, ఉన్నది అలా ఉంచేయకూడదు. సో అటువంటి రిస్కీ నిర్ణయాలు తీసుకునేవాడు ఆయన, అందుకనే అలా ఉంది. సో అంతకుముందు సీఎంలు ఎప్పుడూ అలా ఆలోచించాలి. అంతకుముందు సీఎంలు ఎప్పుడు కూడా అంత అంతసేపు రివ్యూలు చేయలేదు. అంతకుముందు సీఎంలు ఎప్పుడు కూడా ఈ IT technical ఎడ్యుకేషన్ని ప్రమోట్ చేయలేదు. అంతకుముందు సీఎంలు ఎప్పుడూ కూడా హైదరాబాద్ ట్రాఫిక్ గురించి ఆలోచించలేదు. అంతకుముందు సీఎంలు ఎప్పుడూ కూడా గంటల తరబడి రివ్యూలు చేయలేదు, ప్లస్ క్షేత్రస్థాయికి వెళ్ళలేదు. సో అట్లా ప్రత్యేకమైన పంథా అనుసరించారు కాబట్టే Chandrababu naidu గారు ఇప్పటికీ కూడా అంటే అందరికీ కూడా గుర్తుంటారనమాట. ఆయన ఎంతకాలం ఉన్నా సరే ఒక అడ్మినిస్ట్రేటర్గా ఆయన జీవితంలో ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు అనేది అందరూ అంగీకరించాల్సిన వాస్తవం. Thank you.